అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీతో మీ మనసులోని మాట మాట్లాడతారు. మీరు వారిని ఇష్టపడుతున్నారు అనే విషయాన్ని ఈ రోజు చెప్తామని ఫిక్స్ అవుతారు. ఇలా చేయడానికి మీకు ఇది మంచి రోజుగానే ఉంది. అయితే మీరు ఒక షాకింగ్ వార్త కూడా అందుకోవచ్చు. ఇక జాలీగా గడిపే అవకాశాలు మీకు లభిస్తాయి. ఈరోజు జీవితంలో అన్ని అన్ని రంగాల్లో సమతుల్యతను ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు మరియు అవమానవాదం పైన అసంతృప్తి పెరుగుతుంది. ఈరోజు మీరు వ్యక్తిత్వాన్ని గౌరవించేలాగా చేసుకోవడం అనేది చాలా అవసరం. కోపం మరియు ప్రసంగంపై సంయమనం పాటించాల్సిన అవసరం చాలా ఉంది. దుర్వినియోగ పదాలను కూడా మీరు నియంత్రించాలి. మీ పరిశైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. మీ ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూరదృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది. జీవితంలో అనుకూలమైన ఆలోచనలను కలిగి ఉండాలి. ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి మీకు సహాయం లభిస్తుంది. ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. భయంతో మీరు ఎటువంటి వెనుకడుగులు వేయకండి. ఈ రోజు పనులను ప్రారంభించండి. మీకు చాలా ప్రయోజనం చేకూరే అవకాశం ఉంది. పెద్దల సూచనలు, సలహాలు చాలా బాగా ఉపకరిస్తాయి. మీరు మీ భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశం కూడా ఉంది. కొంతమంది వ్యక్తుల నుంచి ఈ రోజు దూరంగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. ఇక చెడు వ్యక్తులను, చెడు సహవాసం గల వ్యక్తులను దూరంగా ఉంచండి. చెడు ఆలోచనలకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. మనసును చాలా వరకు ప్రశాంతంగా ఉంచుకోవడానికి మాత్రమే ప్రయత్నాలు అనేవి చేయడం అనేది చాలా అవసరము. ఈ రోజు ఈ రాశి వారికి మాత్రము చూసినట్లయితే గనక కుటుంబం ఈ రోజు కుటుంబంలోని పిల్లలు తమ భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతారు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు ఈ రోజు తమ ప్రియమైన వారిని కలవడానికి ఉత్సాహంగా అయితే మరి ఉంటారు. మీరు కొన్ని ముఖ్యమైన పనుల కోసం తక్కువ దూరం ప్రయాణానికి కూడా వెళ్ళొచ్చు. ఈ రోజు ఈ రాశి వాళ్ళు మాత్రము చూసినట్లయితే కనుక సీనియర్ వ్యక్తి నుండి సలహా తీసుకోవాల్సి రావచ్చు. అనుభవం ఉన్న వ్యక్తుల నుండి సలహా తీసుకోవాలి. ఈ రోజు కుటుంబంలోని పిల్లలు తమ భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆందోళన పడుతూ ఉంటారు. ఈ రోజు మరి ఎక్కువగా చూసినట్లయితే కనుక పేదలకు బట్టలను అన్నదానము చేసినటువంటి సందర్భాల్లో మాత్రం చాలా మేలు కలుగుతుంది. అటువంటి విషయాల్లో మీరు ఈ రోజు దగ్గరగా ఉండాలి. మీరు పేదలకు బట్టలను అన్నదానం చేసేటటువంటి వ్యక్తులకు సహకరించినా సరే మీకు పూర్తిగా ఈ రోజు పుణ్యం లభించే అవకాశం కూడా ఉంది. ఈ రోజు సహాయం చేయడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మీకు గ్రహ నక్షత్రాలను బట్టి పేదలకు అన్నదానం చేసినట్లయితే కనుక, బట్టలను దానం చేసినట్లయితే కనుక మీకున్నటువంటి దోషాలు అయితే తొందరగా తొలగించబడటం అనేది జరుగుతుంది. ఈ రోజు ఈ రాశివారు మాత్రము వ్యాపారంలో మార్పు గురించి ఆలోచిస్తూ ఉంటే అది మంచి ఫలితాలనే కలిగిస్తూ ఉంటాయి. ఈ రోజు రాశి చేసిన పూర్తి పనులను పూర్తి ఉత్సాహంతో చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు వ్యాపారంలో మార్పు గురించి ఆలోచనలు ఉంటే అవి మంచి ఫలితాలను అయితే అందిస్తాయి చాలా వరకు. ఇక ఈ రోజు ఎవరికి కూడా మీరు అత్తమామల తరపు వారికి ఎవరికి కూడా అప్పు ఇవ్వకుండా ఉండాలి. ఇది గుర్తించదగిన విషయం. ఇది లేకపోతే మాత్రం ఇచ్చినట్లయితే అది మీ సంబంధాలలో సమస్యలను కలిగిస్తుంది. కాబట్టి జాగ్రత్త. మీరు ఈ విషయాన్ని మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టవలసినటువంటి అవసరము చాలా ఉన్నది. మరియు ఈ రోజు రాశివారు మాత్రము ఏ కష్టపడి ఏ పని చేసినా కూడా మంచి ఫలితాలు సాధించే అవకాశం కూడా ఉంది. ఉద్యోగస్తులు ఈ రోజు శత్రువుల నుంచి కొంచెం ఇబ్బందులనైతే ఎదుర్కొంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆఫీసులో ఈ రోజు అనవసరమైన విషయాల గురించి చర్చించకుండా ఉండాలి. అటువంటి వాటికి దూరంగా ఉండాలి. కుటుంబ జీవితంలో భార్య పిల్లలతోటి సంతోషంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు ఉద్యోగస్తులకు ఆఫీసులో కొన్ని ప్రత్యేక పనులు అప్పగించే అవకాశాలు కూడా ఉన్నాయి. దాని గురించి మీరు కొంచెం ఆందోళన చెందుతూ ఉంటారు. కానీ చింతించవలసినటువంటి అవసరం అయితే లేదు. ఈరోజు సాయంత్రానికి పూర్తి చేయటంలో మీరు విజయం అయితే ఖచ్చితంగా సాధిస్తారు. ఈ రోజు రాశి వారికి ఎనభై మూడు శాతం వరకు అదృష్టం అనేది లభిస్తుంది. మరియు ఈ రోజు ఈ రాశి వారు మాత్రము మరి ఎవరైతే సంతానము లేకుండా ఇబ్బందులు పడుతున్నారో వారు కూడా సంతాన ప్రాప్తి కొరకు ప్రయత్నాల్లో సఫలీకృతం అవుతారు. చాలా వరకు మంచి మందులను సేకరించటం కారణంగా వారికి సంతాన ప్రాప్తి త్వరలోనే కలగబోతున్నది. ఇక వారికి ఉన్నటువంటి సమస్యల నుండి బయటపడడం అనేది ఈరోజు సాధ్యమవుతుంది. మీరు చేసినటువంటి పుణ్య కార్యాల వల్ల మీరు ఈరోజు చక్కని సమయంగా గడిపే అవకాశాలు ఉన్నాయి. శుభవార్త తొందరలోనే అందుకోబోతున్నారు. గర్భిణీ స్త్రీలు తగిన విశ్రాంతి తీసుకుని పౌష్టికాహారం అయితే సేకరించాల్సి ఉంటుంది. బీపీ షుగర్ టెస్ట్ చేయించుకోవడం చాలా అవసరము. ఈ రోజు రాశారు పెద్దల అనారోగ్యం కొరకు డబ్బును కూడా ఖర్చు చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఇక ఈ రోజు లక్కీ సంఖ్య గురించి చూసినట్లయితే ఎనభై ఐదు మరియు లక్కీ కలర్ అయితే మరియు ఊదా. ఇక ఈ రోజు రాశివారు వినాయకునికి దుర్వా సమర్పించాలి. మరి శుభప్రదంగా అయితే ఉంటుంది. ఆటంకాలు సమస్యలు అనేవి దరిచేరకుండా ఉంటాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.